Jeeva Kamalam ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మనం విశాఖపట్నం నగర పరిమితిలోనే కంబాలకొండ అటవీ ప్రాంతం మధ్యలో ఉన్న భైరవకోనలో ఒక పురాతన ఆలయం యొక్క విశిష్టతను తెలుసుకోబోతున్నాం. సింహాచలం కొండ కింద నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో సొంట్యాం విజయనగరం రోడ్డు మార్గములో ఉన్న ఈ గుడి సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం యొక్క క్షేత్రపాలకుడైన శ్రీ కాలభైరవ స్వామి క్షేత్రము. భక్తులు సింహాచలం దర్శనం చేసుకునే ముందు ఇక్కడ క్షేత్రపాలకుడైన భైరవ స్వామిని దర్శించుకుని ఆ తరువాత స్వామివారి దర్శనం చేసుకుంటారని ప్రతీతి. రేపు శుక్రవారం అనగా డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున మార్గశిర బహుళ అష్టమి కాళభైరవ జయంతిగా జరుపుకుంటాం. అదేంటండి మరి కార్తీక బహుళ అష్టమి రోజునే సామాజిక మాధ్యమాలలో చాలా మంది కాలభైరవ అష్టమిగా చూపించారు కదా అంటే, కార్తీక మాసంలో మరియు ఇతర మాసాలలో వచ్చే బహుళ అష్టమిని కాలాష్టమి అంటారు. ప్రతి కాలాష్టమి కూడా కాలభైరవ స్వామికి అత్యంత ప్రీతికరమైన తిథి అవుతుంది. కానీ అసలైన కాలభైరవ జయంతి మాత్రం మార్గశిర బహుళ అష్టమి రోజునే జరుపుకోవాలట. అది డిసెంబర్ పన్నెండు అంటే రేపటి దినాన వస్తుంది. ప్రతి మాస శివరాత్రి ఈశ్వర ఆరాధనకు ప్రీతిపాత్రమైన రోజు అయినప్పటికీ ప్రత్యేకించి మాఘమాసంలో వచ్చే మాస శివరాత్రి పర్వదినాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటాం కదా. అదేవిధంగా ప్రతి నెలలో కాలాష్టమి వచ్చినట్లయినా ప్రత్యేకించి మార్గశిర బహుళ అష్టమి రోజు మాత్రం కాలభైరవ అష్టమి లేదా కాలభైరవ జయంతిగా జరుపుకుంటాం. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే స్వయంభూగా వెలిసిన లక్ష్మీ గణపతి స్వామి రాతి విగ్రహం దర్శనమిస్తుంది. పక్కనే పోచమ్మ దేవత స్వయంభూ విగ్రహము, అలాగే కాళీమాత విగ్రహం కూడా దర్శనమిస్తాయి.
నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళి కాపాళి కపిలే కృష్ణ పింగళే భద్రకాళీ నమస్తుభ్యం మహాకాళీ నమోస్తుతే చండి చండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని కాత్యాయని మహాభాగే కరాళి విజయే జయే సికిపించధ్వజధరే నానాభరణ భూషితే అట్టశూల ప్రహరణే ఖడ్గఖేటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠే నందగోప కులోద్భవే.
పచ్చని కొండల మధ్య నెలకొన్న ఈ ఆధ్యాత్మిక క్షేత్రం యొక్క విశేషాలను ఇక్కడి ఆలయ ప్రధాన అర్చకుల వారి మాటల్లో తెలుసుకుందాం.
శ్రీ కాళీ సమేత కాలభైరవ స్వామి వారు మన సింహాచలం యొక్క అడివరం అడివరం అనే గ్రామాంతరపు ఐదు వందల పదమూడవ సంవత్సరం నుంచి వెలిసి ఉండడం జరిగింది. అయితే ప్రామాణికంగా కానీ రాతపూర్వకంగా కానీ ఎటువంటి వ్యవస్థాపన ఇక్కడ లేదు. కానీ అశోక్ గజపతి మన సింహాచల దేవస్థానం అయినటువంటి సింహాచల దేవస్థానం ట్రస్ట్ యొక్క వంశస్థులు ఎవరైతే అశోక్ గజపతిరావు గజపతి ఆనంద గజపతిరావు వంశస్థులు ఉన్నారో వారి యొక్క ఆస్తుల దగ్గర నుంచి కూడా ఈ చుట్టుపక్కల స్వామివారి నివేదన చేస్తున్నప్పటి నుంచి ఆ ప్రామాణికం మాత్రమే ఉన్నది. కానీ పదిహేను వందల సంవత్సరాలు స్వామివారికి ఉన్నటువంటి చరిత్ర, అలాగే శంకరాచార్యుల వారు కాశీపట్టణం కాలినడక యాత్రలో కూడా ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చి ఆరాధనలు చేసినట్టు ఉన్నారని చెప్పేసి వాగ్దానం ఉన్నది. అలాగే కూడా మన ఒరిస్సా వైపు నుంచి వచ్చే భక్తులందరూ కూడా మొదటిగా స్వామివారి దగ్గరకు వచ్చి పంచామృత కలశాలు అవి సమర్పించుకొని తర్వాత స్వామివారి కోనేటిలో స్నానమాచరించి శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారిని సందర్శించడం జరుగుతుంది. అష్టమి అమావాస్య నాడు స్వామివారికి ప్రత్యేకమైన పంచామృతాభిషేకాలు, అలాగే కలశాలతో అభిషేకాలు జరుగుతూ ఉండడం వల్ల స్వామిని ఆరాధించడం వల్ల నవగ్రహ శాంతి కానీ, నక్షత్ర దోషములు కానీ, అపమృత్యు దోషములు కానీ కూడా ఇక్కడ వాస్తవంగా జరుగుతున్నది. గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఎన్నో సంవత్సరాలు బట్టి ఎవరు ఏది పట్టించుకోలేదు. ఒక ఐదారు సంవత్సరాల కిందటి నుంచి మన దేవస్థానం దేవస్థానం సింహాచల దేవస్థానం వారు పూర్తి చర్యలు తీసుకొని ఆ దేవాలయం నిర్మించడం కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన జరుగుతున్న సందర్భం మనం చూడవచ్చు.
కాలభైరవుడు కాలం అనే శక్తికి స్వరూపం. ఆయనను ధ్యానించడం వల్ల మనలో అంతర్గత భయాలు తగ్గి మనల్ని బాహ్య ప్రపంచం నుండి లోపలికి తీసుకువెళ్లి స్వరూప జ్ఞానానికి దగ్గర చేస్తుంది. స్వామివారు రాత్రివేళల్లో ఈ క్షేత్రంలో సంచరిస్తారని ఆలయ అర్చకులు తెలిపారు. అంతేకాకుండా స్వామివారి పాదాలు పట్టుకుని ధర్మబద్ధమైన ఏదైనా కోరిక కోరుకుంటే అది తప్పక నెరవేరుతుందట. ఆలయ అర్చకుల వారు చాలా ప్రశాంత వదనంతో ఇక్కడి ఆలయ విశేషాలను తెలియజేసినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి వృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాళభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమిప్సితార్ధదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాళభైరవం భజే. కాశికాపురాధినాథ కాళభైరవం భజే. ఓం నమః శివాయ.
స్వామివారి పాదాలు పట్టుకున్నప్పుడు అలాగే విభూది ధారణ చేసినప్పుడు అక్కడ ఉన్న శక్తిని గ్రహించి అనుభూతి చెందాను. చాలా అద్భుతంగా అనిపించింది. నిజంగా ఈ క్షేత్రం అత్యంత శక్తివంతమైనది. ఇటువంటి పురాతన ఆలయాలను ఇంకా అభివృద్ధి చేయాలి. ఎంతో మంది ఆ శక్తిని అనుభవంలోకి తెచ్చుకోగలగాలి. కాలభైరవ స్వామి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ కాలభైరవ జయంతి శుభాకాంక్షలు.